నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శివరావు గారు ఉన్నారు. నమస్తే శివరావు గారు.
నమస్తే.
శివరావు గారు, ఆ, ఈరోజు జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇన్ బంగ్లాదేశ్, అంటే ఒక తెలుగు పర్సన్ని హత్య చేయడం కానివ్వండి, లేకపోతే అదొక బ్రూటల్ మర్డర్గా భావిస్తున్నారు. ఇక్కడ చాలా మందికి సోషల్ మీడియాలో ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి ఒక రకంగా చెప్పాలి అంటే భయపడుతున్నారు. అన్- ఎందుకంటే ఒక బంగ్లాదేశ్ లాంటి ప్లేస్లో ఇలాంటివి జరగడం అంటే అక్కడ విషయం ఏంటి అన్నది క్లియర్గా తెలియకపోయినా మిస్టేక్ అనేది అతనిది లేదు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఆ ఇన్సిడెంట్ కూడా చాలా సిల్లీగా అనిపిస్తుంది. జనరల్గా ఇలాంటి వాటి మీద మీరు ఎలా స్పందిస్తారు?
బంగ్లాదేశ్లో జరిగింది ఒక హీనమైన చర్య అండి. అంటే ఇప్పుడు ఏంటి, ఒక వ్యక్తిని చంపడం అనేది హీనమైన చర్య అయితే అందులో ఒక ఆ వ్యక్తిని ఎట్లా అంటే కాల్చి చంపినారు పబ్లిక్లో.
ఎస్.
సో అది చాలా హీనమైన మరియు ఘోరమైన చర్య. అది ఎవరైనా చెప్తారు. అంటే ఇది ఎందుకు జరుగుతా ఉన్నాయి ఇలాంటివి అని చెప్పేసి ఆలోచించాల్సినటువంటి అవసరం మనకు ఉంది. ఇది ఈరోజు బంగ్లాదేశ్లో జరిగింది, రేపు ఇంకో దగ్గర జరిగే అవకాశాలు ఉన్నాయా? అసలు ఎందుకు జరుగుతుంది ఇలా? అంటే దీన్ని ఇప్పుడు మనం ఏంటి అని అంటే ఒక కులం రంగు లేదు మతం రంగు దానికి అద్ది ఆ, జనాలు సోషల్ మీడియాలలో మాట్లాడుతూ ఉన్నారు. అసలు బంగ్లాదేశ్లోనే కాదు, యావత్ ప్రపంచంలో ప్రతి దగ్గర కూడా ఏంటి అంటే మన హిందువులు, ముఖ్యంగా మన భారతదేశానికి సంబంధించిన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉండడం జరుగుతూ ఉంది. సో ఇది ఎటువంటి పరిణామం? ఎందుకంటే బంగ్లాదేశ్ అనేది చాలా చిన్న దేశము.
కంట్రీ. అవును.
నార్మల్ గా చూస్తే ఇంకా పెద్ద పెద్ద దేశాలు ఉన్నాయి. ఇక్కడ దుబాయ్ లాంటి దేశాలు, శాసించే దేశాలు చాలా పెద్దవిగా ఉన్న దేశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బంగ్లాదేశ్ అనేది చాలా చిన్న దేశం. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజు బంగ్లాదేశ్ అనేది బువ్వ తింటాంది అని అంటే దానికి కారణం భారతదేశమే.
హ్మ్.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే బంగ్లాదేశ్ని స్వతంత్ర దేశంగా, బాంగ్లాదేశ్కి ఫ్రీడమ్ వచ్చే విధంగా చేసింది భారతదేశము, నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు.
హ్మ్.
ఇది చరిత్ర, ఇది నిజము. సో బంగ్లాదేశ్ ఈరోజు స్వతంత్ర దేశంగా ఉండడానికి కారణమైనటువంటి భారతదేశం ఈరోజు బంగ్లాదేశ్ గురించి ఇంతగా చర్చించుకుంటా ఉన్నది అని అంటే దీనికి కారణం కేవలము నాయకులండి.
హ్మ్.
నాయకులు, నాయకుల మాటలు. ఏంటి అని అంటే వీళ్ళు ఇక్కడ సెక్యూరిటీలలో, గన్మెన్లతోని, లేకపోతే ఇక్కడ బందోబస్తులలో వీళ్ళు హ్యాపీగా వండుకుంటూ ఆ, పనికిరాని రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు జనాలని.
హ్మ్.
సో అది బంగ్లాదేశ్లో ఉన్న నాయకులా లేకపోతే ఇండియాలో ఉన్న నాయకులా అని కాదు, ఎక్కడ ఉన్నటువంటి నాయకులైనా కానీ నాయకులారా మీరు మీ నోర్లను జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే మీరు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ చాలా సేఫ్గానే ఉంటారు. ఎందుకంటే మీకు సెక్యూరిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ నాలాంటి మీలాంటి సామాన్యుల పరిస్థితి ఏంటండి?
హ్మ్.
ఆ? ఇప్పుడు ఎందుకనంటే అక్కడ జరిగింది ఒక హిందువుని చంపినారు.
యెస్. హ్మ్.
ఆ చంపిన వాళ్ళు ఎవరు? ముస్లిమ్స్. ఇదే కదా బయట మనం అందరం మాట్లాడుకునేది, వినేది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఇక్కడ ఏంటి అంటే హిందూ ముస్లింల మధ్యలో ఒక చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం.
కానీ అది ఒక ఆవేశపూరితంగా జరిగిన హత్య అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఒకటి ఆవేశపూరిక ఆవేశపూరితంగా జరిగిందా లేకపోతే అనాలోచితంగా జరిగిందా, క్షణికావేశమా అనేది ఆ సందర్భంలో అక్కడ మనం లేము.
ఉమ్,
ఏదైనా కానీ మన దగ్గర మన దగ్గర కూడా మన బిఎన్ఎస్లో కానీ మన పీనల్ కోడ్స్లో కానీ మనం ఏంటి అని అంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అరెస్ట్ చేస్తాం, కామన్గా వ్యక్తులను అరెస్ట్ చేస్తాము, కస్టడీలోకి తీసుకుంటాం.
ఉమ్,
దాని తర్వాత ట్రయల్ విచారణ అనేది జరుగుతుంది.
ఉమ్,
విచారణ జరిగిన తర్వాత అప్పుడు ఆయన నేరస్తుడా కాదా అని చెప్పేసి ఆ విచారణలో తెలుస్తూ ఉంటుంది. సో అక్కడ కూడా ఏం జరిగింది అని చెప్పేసి అక్కడ మీరు లేరు, నేను లేను, మన మీడియా లేదు.
ఎగ్జాక్ట్లీ. ఎస్.
సో అక్కడ ఉన్న వాళ్ళు చెప్పినటువంటి కథనాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఒక అవగాహనకు వస్తున్నాం. ఏదైనప్పటికీ కానీ ఏదైనప్పటికీ మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నది కొంతమంది నాయకులని ఏంటంటే, అంతమంది అందరూ నాయకులని కాదు, కొంతమంది నాయకులు ఏంటి అని అంటే వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కొరకు, వాళ్ళ స్వార్థాల కొరకు, వాళ్ళ పదవుల కొరకు, పార్టీలో వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కొరకు ఏం చేస్తా ఉన్నారు, అనవసరంగా అమాయకులను రెచ్చగొట్టే విధంగా హిందూ ముస్లిం అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఫీలింగ్ ని క్రియేట్ చేస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్, అవును.
అర్థమైంది కదా? ఏంటి అని అంటే ఆ ఫీలింగ్ ద్వారా ఏమైతుందంటే ముస్లింలు హిందువుల మీద అటాక్ చేస్తా ఉన్నారు. ఇది విన్న తర్వాత హిందువుల మీద మనం ఏం చేస్తాం, ముస్లింల మీద అటాక్ చేస్తాం.
ఉమ్,
ఇంకా జీవితం అంతా హిందువులు ముస్లింలు కొట్టుకొని చచ్చుడేనానండి.
అదే కదా ఉమ్, ఉమ్,
సమస్య ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది? ఈరోజు మన కేవలము కేవలము ఒక ఒక ఈ భారతదేశంలోనే మన హిందువులు లేరండి. ప్రపంచంలో ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో అన్ని దేశాలలో గ్లోబ్ ఉంటుంది కదా, ఆ గ్లోబ్ను ఒకసారి మనము చుట్టూ వస్తే ప్రతి దేశంలో హిందువులు ఉన్నారు, భారతీయులు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
సో వీళ్ళకి రక్షణ ఏంటి అంటే మీరు ఇక్కడ కూర్చొని ఏవో టైంపాస్కు మీ ఎగ్జిస్టెన్స్ కొరకు లేకపోతే మీ ఇంకా ఏదో స్వార్థ ప్రయోజనం కొరకు మీరు రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఒక అడ్వకేట్గా ఒక అనాలిసిస్ట్గా చెప్తా ఉన్నా ఈ వర్డ్.
ఉమ్,
ఎందుకనంటే జనాల మధ్య ఒక ఫీలింగ్ వచ్చేసింది.
ఉమ్, ఏమని
ఏమని, ఆ హిందువులు ముస్లింల మీద అటాక్ చేస్తారు, ముస్లింలు హిందువుల మీద అటాక్ చేస్తారు అని చెప్పేసి.
ఉమ్,
మరి ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వస్తా ఉన్నది? సో కొంతమంది కొంతమంది స్వార్థ రాజకీయ పరులు వాళ్ళ స్వార్థాల కొరకు, పార్టీలలో వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కొరకు జనాలను రెచ్చగొట్టడం. ఇలా యుఎస్లో ఉన్నారు, యూకేలో ఉన్నారు, కెనడాలో ఉన్నారు, ఆ సౌదీలో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు. ఆ గల్ఫ్ కంట్రీస్కి ఎన్ని వేల మంది పోతారో తెలుసా మీరు? ఇప్పుడు ఒక మీకు ఒక విధంగా మన తెలంగాణలో కరీంనగర్ జిల్లాని తీసుకుంటే కరీంనగర్లో ఉన్నటువంటి సగం మంది, కరీంనగర్ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, గోదావరి కని ఇటువంటి ప్రాంతాలలో సగం మంది ఈ రోజు దుబాయ్లో ఉన్నారండి.
ఉమ్, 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 ఎగ్జాక్ట్లీ.
దు సౌదీ అరేబియాలలో దుబాయ్లో ఉన్నారు వాళ్ళు వర్కర్స్గా.
సౌదీ అరేబియా. ఉమ్, అవును.
ఈ సౌదీ అరేబియాలలో ఈ దుబాయ్లలో ఉన్నటువంటి వీళ్ళు మన హిందువులు, మన భారతీయులు.
ఉమ్, ఉమ్,
ఆ దేశం ముస్లిం దేశం కాదా? నువ్వు ఈడ కూర్చొని రెచ్చగొడుతున్నావు మైక్ల ముందు, కానీ ఆడ పొట్ట చేతులు పట్టుకొని కూలికి పోయినా నా అన్న, నా తమ్ముడు, నా అక్క, నా చెల్లె పరిస్థితి ఏంది?
ఉమ్, అంతేగా. ఉమ్,
నువ్వు ఆలోచిస్తున్నావా?
ఉమ్, ఉమ్, అవును సార్. కానీ సార్, ఏదో సినిమాలో చూపించినట్లుగా కొన్ని కొన్ని ఎలా జరుగుతున్నాయంటే అక్కడ వర్క్ చేసే వర్కర్స్ మీద కూడా ఇలాంటి యజమానులు కొన్ని దాడులు చేసి వాళ్ళని కనబడకుండా చేసే ప్రయత్నం కూడా.
ఇదే కదా మేడం ఇప్పుడు ఎట్లా జరుగుతా ఉన్నది అని అంటే, ఇప్పుడు మీరు గమనించినట్లయితే అది ఒక ముస్లిం దేశాల గురించి మాట్లాడుకుంటే ఇలా యుఎస్ ఏంటండి, యూకే ఏంటండి, ఇవి క్రైస్తవ దేశాలు కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఏంటంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ఈ ఈ వేరియేషన్స్ తీసుకురావద్దు.
హ్మ్.
ఈ వేరియేషన్స్ అనేటివి చాలా ప్రమాదకరమైనవి.
హ్మ్.
ఏ వ్యక్తికైనా, ఏ దేశంకైనా, ఏ హెల్దీ సమాజానికైనా ఇవి పనికిరానివి.
హ్మ్.
సో ఏంటి అంటే నాయకులు నాయకులు ఫస్ట్ వాళ్ళని ఎన్నుకునేది ఎందుకు ప్రజలు?
హ్మ్.
అసలు వాళ్ళు ఎందుకు నాయకులు? అసలు వాళ్ళ నాయకులు అనడానికి కూడా నాకు చాలా ఇబ్బంది అనిపిస్తా ఉన్నది.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు నాయకులు కాదండి. ఒక వ్యక్తి యొక్క కడుపు చూసినోడు నాయకుడు అవుతాడు, ఒకడికి ఒక పూట బువ్వ పెట్టినోడు నాయకుడు అవుతాడు, ఒకరిని ఆదరించినోడు నాయకుడు అవుతాడు.
హ్మ్. హ్మ్.
సర్వేజన సుఖినో భవంతు అని చెప్పేసి మన వేదాలు చెప్తా ఉంటే నువ్వెందుకు ఒక మూర్ఖుల్లాగా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అని చెప్పేసి అందరినీ లొల్లి పెట్టి పంచాయతీ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు?
హ్మ్.
ఆ భారతదేశంలో ముస్లింల మీద దాడి జరిగింది, రైట్?
హ్మ్.
భారతదేశంలో ముస్లింల మీద దాడి జరిగింది. దీనికి ఎవడో సమ్ ఎక్స్వైజెడ్ ఎల్లయ్య పుల్లయ్య పాకిస్తాన్లోనో లేకపోతే బంగ్లాదేశ్లోనో లేకపోతే సౌదీలోనో అరేబియాలో మన ఒక ఇన్నోసెంట్ ఇండియన్ మీద ప్రతీకారం తీసుకుంటా ఉన్నాడు.
హ్మ్.
సో ఇక్కడ బలయ్యేది ఎవడు?
హిందూ.
హిందూ కాదు, ఒక అమాయకుడు బలైతా ఉన్నాడు.
ఓకే.
ఒక హిందూ ముస్లిం కాదు ఇక్కడ బలయ్యేది, ఒక అమాయకుడు బలైతా ఉన్నాడు.
హ్మ్.
ఆ పెళ్ళాం బిడ్డలను సాదుకోవడానికి పొట్ట చేత పట్టుకొని ఆ పొట్ట చేత పట్టుకొని విదేశాలకు పోయి ఆ బ్రతుకుతా ఉన్నటువంటి ఒక కార్మికుడు బలైతా ఉన్నాడు కేవలం నీ స్వార్థ రాజకీయాల వల్ల.
హ్మ్. ఓకే.
సో ఇట్లాంటి మానుకున్న రోజు ఇట్లాంటి మానుకున్న రోజు ఇట్లాంటివి జరగవు.
జనరల్‌గా అసలు వేటికి ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే కామా పెట్టుకుంటూ వెళ్ళడం కాకుండా జనరల్‌గా అసలు ఏది చేస్తే బెటర్ అంటారు?
అదే కదా నేను అదే చెప్తా ఉన్నాను. నేను ఏంటి వీటికి కామాలు కాకుండా పులి స్టాపులు పడాలి అని అంటే మనమందరం ఒకటే. నువ్వు డెవలప్ మీద కాన్సన్ట్రేట్ చేయు, బీయింగ్ ఏ లీడర్, ఒక లీడర్గా ఒక నాయకునిగా నువ్వు డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయి, ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయి, లేకపోతే విద్యా, వైద్యం, ఉద్యోగ, ఉపాధి అవకాశాల మీద కాన్సన్ట్రేట్ చేయి. కానీ నువ్వు ఎంతసేపు హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అని చెప్పేసి పంచాయతీలు పెట్టుకుంటా కూర్చుంటా ఉంటే ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటారేమో, కానీ విదేశాలలో ఉన్నటువంటి నా హిందూ భారత సోదరుల పరిస్థితి ఏంది?
హ్మ్. హ్మ్.
ఇవాళ నువ్వు చెప్పేసి నువ్వు క్రైస్తవుడు అని చెప్పేసి వాని చిన్న చూపు చూస్తే యుఎస్లో, యూకేలో, కెనడాలో, ఆస్ట్రేలియాలో ఉన్న నా అక్కలు, నా చెల్లెలు, నా అన్నలు, నా తమ్ముళ్ళ హిందువుల పరిస్థితి ఏంది?
హ్మ్.
ఆ సౌదీలో లేకపోతే దుబాయ్లో, ఇరాన్లో, ఇరాక్లో లేకపోతే అజర్బైజాన్ లాంటి దేశాలలో కూడా ఇవాళ మన దేశ పౌరులు ఉన్నారు, నా హిందువులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
ట్రూ. హ్మ్. హ్మ్. సో, సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ బయట.
అరే నువ్వు నీ వరకు నిన్ను నువ్వు లీడర్గా ఎక్స్పోజ్ చేసుకోవడానికి, నువ్వు ఎగ్జిస్ట్ అవ్వడానికి, పార్టీలో నువ్వు ఏదో పదవులు తెచ్చుకోవడానికి, ఆ నిన్ను నువ్వు డెవలప్ చేసుకోవడానికి హిందూ ముస్లిం అని చెప్పేసి ఎందుకు వాడుతా ఉన్నావు? ఎంతసేపు హిందూ ముస్లిం ఇదేనా? డెవలప్మెంట్ మీద నువ్వు మాట్లాడవా?
హ్మ్.
ఎడ్యుకేషన్ నీకు అవసరం లేదా?
హ్మ్.
మేము లేకపోతే విద్య, వైద్యం, ఉద్యోగం వీటి మీద నీకు అవసరం లేదా? డెవలప్మెంట్ మీద అవసరం లేదా? ఇక మాట్లాడడానికి సమస్యలే లేవా? ఒక వ్యక్తి ఏంటండి అంత దారుణంగా అంత హీనంగా చంపేటువంటి మైండ్ సెట్ వాళ్ళకు వస్తా ఉన్నది అని అంటే దానికి కారణం ఎవరు? దిక్కుమాలిన లీడర్లు కాదా? అది ఆ దేశమైనా కావచ్చు, ఈ దేశమైనా కావచ్చు, ఇంకే దేశమైనా కావచ్చు.
సో ఎక్కడైనా కానీ పొలిటికల్ గా లీడర్స్ ఎవరైతే ఉన్నారో
నువ్వు ఇయ్యాల నువ్వు ఇయ్యాల ఉండి హిందూ దేశంలో మనం ఉన్నాము, హిందూ దేశంలో ఉండి నువ్వు వేరే మతాన్ని నువ్వు కించపరిచినప్పుడు, వేరే మతానికి నువ్వు తక్కువ చేసి మాట్లాడినప్పుడు, మరి ఆ దేశంలో ఉన్నటువంటి మన హిందువుల పరిస్థితి ఏంది? ఆ దేశంలో ఉన్నటువంటి నా భారతీయుల పరిస్థితి ఏంది? ఇది ఆలోచించుకున్నారా మీరు ఏ రోజైనా? సో కేవలం కొంతమంది కొంతమంది స్వార్థపరమైనటువంటి రాజకీయ నాయకుల ఆ వల్లనే ఇదంతా జరుగుతా ఉన్నది తప్పితే ఇంకోటి లేదనేది నా వ్యక్తిగత అభిప్రాయం అండి.
సో మొత్తానికి ఈ రోజు జరిగిన ఈ అంటే ఇదొక బ్యాడ్ థింగ్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
బ్యాడ్ థింగ్ కాదు, ఇది హీనమైన చర్య. ఏ నార్మల్ గా మనకేంటి అని అంటే ఏ దేశంలో అయినా కానీ, భారతదేశంలోనే కాదు ఏ దేశంలో కానీ ఒక వ్యక్తిని ఒక వ్యక్తి కొట్టడము, తిట్ట సరే తిట్టడం అనేది కొంతవరకు ఏదో జరుగుతూ ఉంటది. ఒకవేళ మీ మధ్యలో ఏదైనా గొడవ జరిగింది, ఏదైనా పంచాయతీ జరిగింది, మధ్యలో మ్యూచువల్ గా ఏదైనా అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్ అయ్యింది, ఆ వ్యక్తి లేదు నిజంగానే ఏదైనా అనుంటే మీరు చేయాల్సిన పని ఏంటి? మీరు ఏం చేయాల్సింది ఉండే? తీసుకొని పోలీసులకు కంప్లైంట్ చేసేసి, పోలీస్ స్టేషన్ ప్రతి దగ్గర పోలీసులు ఉంటారు, ఒక వ్యవస్థ అనేది ఉంటది కదా. సో అక్కడ మీరు అక్కడ పోయి నియర్ బై పోలీస్ స్టేషన్ లో అక్కడ ఉన్నటువంటి పోలీసులకి కంప్లైంట్ చేసేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయించాల్సింది, లేదా పోలీసులకు అప్పచెప్పాల్సింది. అంతేగాని ఇంత దారుణంగా ఒక వ్యక్తిని చంపేటువంటి దమ్ము ధైర్యము ఒక చిన్న దేశం అండి. నేను ఏ దేశాన్ని ఎప్పుడు కూడా కించపరిచే విధంగా మాట్లాడలే, బట్ ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న దేశము, మనము స్వతంత్రం ఇప్పిస్తే స్వతంత్రముగా బ్రతుకుతున్నటువంటి దేశము ఈ రోజు ఈ విధంగా చేస్తా ఉన్నానంటే ఆధిపత్య దేశాలు ఇంకా ఏ విధంగా ఆలోచిస్తా ఉన్నాయి? రేపు పొద్దుగాల నా భారతదేశ ప్రజల యొక్క పరిస్థితులు, స్థితిగతులు విదేశాలలో ఏ విధంగా ఉండబోతున్నాయి అని చెప్పేసి ఆవేదనతోని, ఆవేశంతోని, బాధతోని కళ్ళల్లో నీరు తెచ్చుకుంటూ మాట్లాడుతున్నటువంటి మాటలే తప్పితే ఎవరి కించపరచాలనో లేకపోతే ఎవరినో ఉద్దేశించి ఎవరినో తప్పు పట్టాలనో కాదు.
సో శివరావు గారు, ఈ స్వార్థపూరిత రాజకీయాల వల్ల, కొంతమంది లీడర్స్ వల్ల, వాళ్ళ మాటల వల్ల, ఆ మాటల తూటాల వల్ల మిగతా దేశాల్లో కూడా ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పేసి మీరు చాలా
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఈ స్వార్థపూరిత రాజకీయాల నుంచి మనం కొంచెం బయటపడగలిగితే, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ మాట విధానంలో మార్పులు తెచ్చుకొని అందరూ సమానమే అన్న నినాదంతో ముందుకు వస్తే డెఫినెట్ గా ఇలాంటి హత్యలు కానివ్వండి, ఇలాంటి హీనమైన పరిస్థితుల నుంచి కానివ్వండి బయటపడే అవకాశాలు ఎన్నో ఉన్నాయంటారు.
Exactly.
Right sir, thank you so much.
Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.